హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడిప్పుడే ఒక latest update news అయితే రావడం జరిగింది. అది కూడా శ్రీవారి భక్తులకు భారీ గుడ్ న్యూస్ అంటూ ఒక latest update news అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇక తిరుమల తిరుపతి దేవస్థానం వెంకటేశ్వర స్వామివారి భక్తులకు గుడ్ న్యూస్ చెప్పింది. స్వామివారిని దర్శించుకునేందుకు నిత్యం లక్షల మంది భక్తులు వస్తుంటారు. వారంతా ఆయనకు వివిధ రకాల వస్తువులు సమర్పిస్తూ ఉంటారు. అయితే వాటిని వేలం వేయాలని ttd నిర్ణయించింది. ఈ మేరకు ఓ ప్రకటన విడుదల చేసింది. తిరుమల వెంకటేశ్వర స్వామిని కనులారా చూసేందుకు ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తులు నిత్యం లక్షల్లో వస్తుంటారు. అయితే ఆయన కళ్ళారా చూస్తే చాలు జీవితం ధన్యమని భావిస్తూ ఉంటారు. ఇక ఈ క్రమంలో చాలామంది తలనీలాలు సమర్పిస్తే మరికొంతమంది బంగారం, వెండి, కాపర్, సిల్వర్ కోటెడ్ రాగి రేకులు, విదేశీ కరెన్సీ, ఇండియన్ కరెన్సీ, కెమెరాలు మరియు మొబైల్స్, చేతి వాచ్లతో సహా ఇలా రకరకాల వస్తువులను స్వామివారి హుండీలో వేస్తుంటారు. అయితే వాటిని వేలం వేసేందుకు ttd తాజాగా నిర్ణయం తీసుకుంది. కానుకలు సొంతం చేసుకునే అవకాశాన్ని భక్తులకు ttd కల్పించింది. అయితే ఆ కానుకలు ఏంటి, ఎప్పుడు వేలం నిర్వహిస్తారు, వేలంలో ఏ ఏ వస్తువులు పెట్టనున్నారో తెలుపుతూ ఓ ప్రకటన విడుదల చేసింది. మరో విషయం ఏంటంటే వేలాన్ని ఆఫ్లైన్ విధానం ద్వారా నిర్వహించనున్నారు. ఆసక్తి గల భక్తులు టెండర్ కమ్ వేలంలో పాల్గొనాలంటూ ttd తెలిపింది. ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో latest update news కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.